ఇప్పుడు మీరు చూస్తుంది ఎవరో కాదు, నెల్లూరు జిల్లాలో నందమూరి ఎన్టీ రామారావు గారికి వీరాభిమాని, తెలుగుదేశం పార్టీ అంటే పిచ్చి ప్రాణం, ఆ పార్టీ కోసం తన జీవితాన్ని అంకితం చేసి చివరి క్షణంలో నరకం అనుభవిస్తున్నాడు. రాయల్టీగా బతికి లక్షలాది కోట్లాది పోగొట్టుకొని ఈరోజు చివరి క్షణంలో ఏకాకిగా నిలబడినాడు. ఈ బాడీగా ఇంటి బాడీ కూడా ఆరు వేల ఐదు వందల రూపాయలు. ఇది చూసారా, బాగలేక హ్యాండిక్యాప్ హ్యాండిక్యాప్లో కూడా వచ్చేసి అయ్యప్ప మాల వేయడం, అదే హ్యాండిక్యాప్లో శబ శబరిమలకి పావడం, ఆ కాళ్ళకి బుడుపు రావడం, ఈరోజు కాళ్ళు తీసేయడం చాలా బాధాకర విషయం. కంచం మల్లికార్జున రెడ్డి అనే ఒక మహానుభావుడు మీ ముందుకు ఈరోజు డిబేట్ ద్వారా మనం అసలు ఆయన జీవిత రహస్యం, తెలుగుదేశం పార్టీకి ఆయన చేసిన సేవలు ఒకసారి ఈరోజు ఆయన యొక్క అభిప్రాయాన్ని మనం తెలియజేస్తున్నారు. ఈరోజు మీరు చూస్తున్న బాధాకరం, చాలా బాధాకరమైన విషయం. ఎడమ కాలు పోగొట్టుకొని ఓ పక్క అన్న హ్యాండిక్యాప్ హ్యాండిక్యాపులు ఈరోజు ఎవరు లేరు, ఏకాకి, భార్య కూడా వెళ్ళిపోయి మూడు సంవత్సరాలు అయింది. ఈరోజు కంచం మల్లికార్జున రెడ్డి అంటే నెల్లూరు జిల్లాలో ఒక రాయల్టీ. మొదటి నుంచి ఎన్నో వ్యాపారాలు చేస్తూ పార్టీ కో తెలుగుదేశం పార్టీ కోసం కోట్లు అది కోట్లు లక్షలకు పోగొట్టుకొని ఈరోజు దీనాది దీని స్థితిలో ఈరోజు మంచం పైన పడి ఉన్నాడు. ఆయన అడిగి తెలుసుకుందాం, ముందుకెళ్తున్నాను. ఈరోజు అడిగి తెలుసుకుందాం, ఒక్క నిమిషం. నమస్కారం.
నమస్కారం బాలాజీ.
నమస్కారం, ఎలా ఉన్నారు స్వామి?
దో మంచం మీద ఇట్ట బతకలేక బతకలేక బతకతున్నాం. ఎందుకు బతకతున్నాం అనేది ఒక బాధ.
ఇట్లా అసలు ఏమిటి, అసలు ఏం జరిగింది ఈ విధంగా మీరు ఈ యొక్క మంచానికి పరిమితం కావడం ఎన్ని ఎన్ని రోజులు అయింది స్వామి?
జనవరి ఒకటో తేదీ వినాయక చవితి మా గుడి ఒకటి కట్టించున్నాం. ఆ గుడికి అలంకారం చేయాలనే ఒక ఉద్దేశంతో వెళ్ళి అలంకారం చేస్తూ పెరాలసిస్ అటాక్ అయింది. పెరాలసిస్ అటాక్ అయిన తర్వాత అక్కడే ఒక ఏడెనిమిది సార్లు పడ్డా. ఏందబ్బా అనేది తెలుసుకొని తెల్లారి అపోలో హాస్పిటల్కి పోయి చూపించుకోవడం జరిగింది. ఈ హార్ట్ హార్ట్ స్ట్రోక్ కొంచెం సీరియస్గా ఉంది, నువ్వు ఇంట్లో ఉంటే లాభం లేదు, అపోలో హాస్పిటల్లో జాయిన్ అవ్వమని బిందు మీరన్ గారు డాక్టర్లు చెప్పడం, అక్కడ జాయిన్ అవ్వటం, ఆడ చూపించుకొని ఒక రెండు నెలలు మంచం హాస్పిటల్లోనే పరిమితం అయ్యి చూపించుకోవటం, అట కుడికాలు పనిచేయక కుడి చేయి పనిచేయక పెరాలసిస్ అటాక్ అయింది. అది సరే దేవుడు ఏదో కరుణించి కొంచెం అలంకారాలు దేవుడు దేవుళ్ళ అలంకారాలు చేయటం నాకు ఒక హ్యాబీ. అవి చేసుకుంటూ ఇటు కార్తీక దీపోత్సవం విఆర్సిలో అలంకారాలు చేయటం, ఇటు కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో నవరాత్రుల అలంకారాలు చేయటం, సికింద్రాబాదు కోటి దీపోత్సవం ఆ కార్యక్రమానికి నన్ను పిలవటం, ఆడిపోయి అలంకారాలు చేయటం, ఇటు దేవకార్యాలన్నీ చేసుకుంటూ నా సొంత కార్యక్రమం మీద పోతా ఉండే.
ఎన్ని సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ కోసం మీరు ఎన్ని ఎన్ని సంవత్సరాలు సేవ చేశారు?
నేను నైన్త్ క్లాస్ చదివేటప్పుడు విజయవాడలో చదువుకుంటునేటప్పుడు తెలుగుదేశం పార్టీలోకి ఎంటర్ అయ్యా ఎనభై మూడులో. ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటూ అక్కడి నుంచి ఇక్కడ మా అన్నలు వాళ్ళు పార్టీ జెండా ఫస్ట్ బాలాజీ నగర్లో తెలుగుదేశం జెండా ఎగరేసింది మా మా కుటుంబం, మా అన్నదమ్ములు. బాలానగర్ సెంటర్లో పాలుబూస్ సెంటర్లో కార్యక్రమం చేసాం. అక్కడి నుంచి ఒకటి మీద ఒకటి పార్టీ కార్యక్రమాలు ఏది పిలుపు వచ్చినా ఆ కార్యక్రమాలు చేసుకోవటం. అప్పుల్లో ఏంటంటే ఈ బ్యానర్లు అవి లేవు, ఈ ప్రింటింగ్ ఫ్లెక్సీలు ఇవన్నీ ఏం లేవు. కాగితాలు కట్ చేసుకోవటం, కాగితాలు తోరణాలు కట్టుకోవటం, బ్యానర్లు రాపించుకోవటం, ఆర్టిస్టుని తీసుకొని వచ్చి ఆ ఆర్టిస్టు చేత బ్యానర్లు కట్టుకోవటం, ఇటు కార్యక్రమాలు చేసుకుంటూ వార్డు వరకే పరిమితం అయ్యాం. బయట ఎప్పుడు బయటికి వెళ్ళేది లేదు మేము. మా బాలాజీ నాకు మా వార్డు మా తెలుగుదేశం పార్టీ బలంగా ఉండాలనే కార్యక్రమం మీద మేము అప్పటి నుంచి అదే కంటిన్యూషన్ అవుతూ ఎనభై మూడు నుంచి ఇప్పుడు దాకా పార్టీలోనే మెలుగుతూనే ఉన్నాం. మాకు రమేష్ రెడ్డి గారు మాకు ఆదర్శం. ఆయన ఆ రోజు ఆయన రామారావు, ఎన్టీ రామారావు అభిమాని. ఆయన ఏ కార్యక్రమం పిలుపు ఇచ్చినా ఆయనతో పాటు మేము వెళ్తున్నాం. పాత బస్తీలో అప్పుడు ఎన్నికలు జరిగినప్పుడు ఎమ్మెల్యే క్వార్టర్స్కి వెళ్ళి ఎలక్షన్లు చేసి అక్కడికి పోయి ఎన్నికలు చేసి వచ్చాం. దొంగ ట్రైన్లో పోయాం, దొంగ ట్రైన్లో వచ్చాం. ఆ విధంగా పార్టీ కోసం నానా కష్టాలు పడ్డాం, అన్ని విధాలుగా కష్టపడి చేసాం. అదేవిధంగా చేసుకుంటూ వస్తూ ఉండంగా ఇప్పుడు కొంచెం జనరేషన్ అనుభవం పెరిగిన తర్వాత నారా లోకేష్ ఒక ఆదర్శంగా ఆలోచించి ఆయన కార్యకర్తల సంక్షేమ నిధి కన్వీనర్గా వచ్చిన తర్వాత పార్టీకి బలమైన నాయకుడు వచ్చాడు, ఆయన ఒక సేవా సంస్థ అనేది ఒకటి ఏర్పాటు చేయాలి, ఆయన కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలి, మన లోకేష్ రాబోయే ముఖ్యమంత్రిగా పీఠం అధిరోహించాలి అనే ఒక కోరికతో నారా లోకేష్ సేవా సమితి రెండు వేల పద్నాలుగులో స్థాపించారు. దాన్ని బాలాజీ నగర్ సెంటర్ని నారావారి సెంటర్ అని పేరు పెట్టింది కూడా నేనే. ఒక స్తూపం ఏర్పాటు చేసి నారావారి సెంటర్ పేరు పెట్టి ఈరోజు అందరికీ ఆదర్శంగా బాలాజీ నగర్ కానీ స్టేట్లోనే నారావారి సెంటర్ అనేది బాలాజీ నగర్ ఒక ఆదర్శంగా నిలబడింది.
ఈరోజు మీరు పార్టీ కోసం లక్షలు లక్షలు పోగొట్టారని, అప్పు చేశారని కొంతమంది పార్టీ కోసం జీవితం మొత్తం పార్టీ కోసం అంకితం చేసి ఈరోజు మీ
పార్టీ కోసం కష్టపడి ఖర్చు పెట్టింది అవి చెప్పుకోవాల్సిన అంత విషయం కాదు. కానీ పార్టీ అనేది ఒక అభిమానం, అది ఒక ప్రాణం. మనం ఇంట్లో మనం ఎట్టుంటున్నామో పార్టీ అన్నా కానీ అంత అభిమానంగా ఉండే బతికిన వాళ్ళం మేము. మేము రామారావు ఆయన పార్టీ పెట్టిన తర్వాత ఆయన సినీ ఫీల్డ్లో ఆయన అభిమానించటం, ఆయన పౌరాణికాలైన అదే.
ఈరోజు ప్రజల్లో టాక్ కంచె.